హై అరే హాయ్ హాయ్ పట్టుకుంటా మరి, నేను కూడా పట్టుకుంటా, నేను కూడా పట్టుకుంటా, ఇట్లా పట్టుకుంటా పట్టుకుంటా. Hi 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 అరే హాయ్ హాయ్ హాయ్. ఎంకమ్మా భయం లేదు అసలు నీకు. ఇవి చూడండి ఎంత తీటై ఉన్నాయో. నేను ఏయ్ నేను డోర్ చూడండి మామూలుగా పెట్టేసిన కదా, బెండి వేస్తా చూడండి. ఇంకా వీటిని తీట అనాలా తెలివి అనాలా అర్థం కాదు. బెండి వేసేసిన చూడండి ఎట్లా ఓపెన్ చేస్తాయో. లోపట బర్డ్స్ ఫీడ్ ఉంది, క్యానరీస్ క్యానరీ సీడ్స్. అది చూడండి ఎట్లా ఎట్లా ఓపెన్ చేస్తుందో. బెండి వేసిన దాన్ని చూసింది ఒక రెండు మూడు సార్లు చూడండి, స్ట్రైట్ చేసింది. బామ్మ ఇది స్ట్రైట్ చేసింది చూడండి వైర్ని. డోర్ ఓపెన్ చేస్తుంది చూడండి. ఇంకా ఇంకొకటి యాడ్ అయినావా నువ్వు ఇంకా? ఫించెస్ది బర్డ్స్ ఫీడ్ ఉంది లోపట, అది ఓపెన్ చేసినాయి. లోపటికి పోయి ఆ ప్లాస్టిక్ బాటిల్స్ దగ్గర నుంచి బయట చేస్తున్నాయి. రే ఎంత డ్యామేజ్ చేస్తున్నారా నిజంగా. ఏయ్ అబ్బని చెప్ప సార్, చూస్తా మళ్ళీ చూస్తా. ఈ మధ్య ఇంకా బయట చేయడం స్టార్ట్ చేసినాయి. సరే సరే, ఆ బెండి వేసిన దాన్ని స్ట్రైట్ చేసి చూడండి ఎట్లా తీసేస్తుందో. ముక్కును వస్తలేదా నీకు? ముక్కును వస్తలేదా? కదా ఓపెన్ చేసింది.
మళ్ళీ చూడండి. ఏయ్ ఏయ్ చూడండి, ఇగో ఇది ఉంది కదా, మొత్తం బెండి వేసేసిన దగ్గరికి చూడండి. ఇప్పుడు కూడా చూడండి, నేను బెండి వేసినంతసేపు కూడా పట్టట్లే కదా నేను తీయడానికి. అది చూడండి ఓపెన్ చేసేసింది. అరే ఆ డోర్ ఓపెన్ చేసి ఏం చేస్తావు చెప్పు నువ్వు? లేను ఆనించలే, కొడతా మరి. అబ్బా లే ఆనించలే, డోర్ పెడతలే. ఓయ్ ఏయ్ అరే హాయ్ హాయ్ పట్టుకుంటా మరి, నేను కూడా పట్టుకుంటా, నేను కూడా పట్టుకుంటా, పట్టుకుంటా పట్టుకుంటా. హాయ్ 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 అరే హాయ్ హాయ్. ఎంకమ్మా భయం లేదు అసలు నీకు. ఈసారి దగ్గరికి బెండ్ చేస్తా, ఇంకా దగ్గరికి బెండ్ చేస్తా ఈసారి. ఇప్పుడు ఏం చేస్తావే? ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఎట్లా ఓపెన్ చేస్తావు? ఎట్లా ఓపెన్ చేస్తావు? నేను ఓపెన్ చేసి చూపిస్తా కదా, అంతేనా? అది చూడండి డైరెక్ట్ దాన్నే పట్టుకుంటాను. అరే ముక్కు ఖరాబ్ అయిపోతుంది, ముక్కు ఖరాబ్ అవుతుంది. అరే బాప్రే, చూసిర్రా ఎంత ఈజీగా బెండ్ తీసేసిందో. ఏం చేస్తారు అట్లా ఓపెన్ చేసి మీరు? ఏ ఏందది? ఇట్లా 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 మిమ్మల్ని ఎట్లా వేయాలంటే నీ ఎంకమా. ఇంకొక లాక్ వేసుకుంటా దీనికి, ఒక బెండింగ్ వేరే పెట్టి కడతా ఇక గట్టిగా. నీ ఎంకమ్మా. ఇప్పుడు ఎట్లా తీస్తారు? ఇప్పుడు ఎట్లా తీస్తారు? అయిపోయింది, యాస్ట్ వచ్చింది ముఖం. అది చూడండి ఇప్పుడు కింద నుంచి పోయి ట్రై చేస్తా ఇంకా. ఎంత తీట ఉన్నారే మీరైతే నిజంగా. ఇట్రా ఇట్రా చేయి మీదిరా, ఎందుకు చెప్పంత తీట?